హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు టైము నైట్ ఎయిట్ టెన్ అయింది. కుకింగ్ సెక్షన్ అయితే కంప్లీట్ చేసుకొని మా చిన్ను బెడ్రూమ్లో ఉంటే తన దగ్గర కూర్చున్నాను అనమాట. మా చిన్నుని ట్యూషన్ తీసుకెళ్ళాను, కానీ ఇంక ఈరోజు ట్యూషన్ లేదు, మేడం ఊరు వెళ్ళారని చెప్పారనమాట. ఇంకా త్రీ ఫోర్ డేస్ దాకా ఊరు నుండి రారని చెప్పారు. అయితే మెసేజ్ పెట్టారంట. ఆ మెసేజ్ అయితే నా మొబైల్కి రాదు, మా నాని మొబైల్కి వస్తుంది అనమాట. మా నానినేమో ఇంకా లాక్ పెట్టుకుంటాడు కదా, ఇంకా అది ఓపెన్ చేయలేదు, మాకు తెలియదు, తెలియక తీసుకెళ్ళాను అనమాట. ఇంకా తెలిసిన తర్వాత మళ్ళీ మా చిన్నుని అయితే ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత తన హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నాడు. ఇంకా సెవెన్ థర్టీ నుంచి అయితే ఆటలు స్టార్ట్ చేశాడనమాట. చిన్నప్పుడు బొమ్మలు ఉంటాయి కదా, అవన్నీ గుర్తొచ్చి మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి ఇంకా టేబుల్ మ్యాట్ మీద బెడ్ మీద పెట్టి ఆడుకుంటున్నాడు. ఇంకా అలా డిన్నర్ చేయమంటే కొద్దిసేపు అయిన తర్వాత చేస్తాం మమ్మీ, ఇంకా టైం ఉంది కదా అనేసి అంటే, ఇంకా సరే తనతో పాటు ఇద్దరం కూడా తి కలిసి తింటాం కదా, సరే ఇంకా నేను కూడా ఆగుదామని ఆగేసాను. ఇంకా ఈరోజు నైట్ డిన్నర్లోకి అయితే ఎగ్ కర్రీ చేశాను అనమాట మా చిన్నుకి మా నాన్నకి. నాకైతే మార్నింగు పెసరవడాల గ్రేవీ చేశాను, అదైతే ఉంది, ఇంకా దాంతో అడ్జస్ట్ అయిపోతాను. కాకపోతే ఎగ్ కర్రీ కూడా వేసుకోవచ్చు, ఎగ్ కర్రీ కూడా ఉందన్నమాట. ఇంకా వైట్ రైస్ అయితే కుక్ చేశాను, కిచెన్లో వేడిగా ఉందనేసి మా చిన్ను ఉన్న బెడ్రూమ్కి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ మా నానినైతే ఏమో సిస్టమ్ వర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా కిరాణానికి అయితే వెళ్ళాలి నైట్. ఈరోజు కూరగాయలు ఆమె వస్తుందేమో అనుకున్నాను, కానీ ఇంకా రాలేదనమాట. పచ్చిమిర్చి తన దగ్గర తీసుకుందాం అనుకున్నాను, ఈరోజు వస్తేమో చూసాను కానీ రాలేదనమాట. మెయిన్ ఏంటంటే పచ్చిమిర్చి కరివేపాకు అయితే అయిపోయినాయి. మెయిన్ కర్రీస్ చేసేటప్పుడు ఆ రెండు ఉంటేనే కదా కర్రీ టేస్ట్ వచ్చేది. ఇంకా అవి లేకపోతే అసలు కర్రీ కుక్ చేయడానికి కూడా ఉండదన్నమాట. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, మిర్చి ఉండాలి కంపల్సరీ. గ్రీన్ మిర్చి ఏ కర్రీస్ చేసినా కూడా ముందు అవైతే ఉండాలి. ఇంకా అవి లేవన్నమాట. సరే కిరాణా షాప్లో కూడా దొరుకుతాయి, ఇంకా కొద్దిగా తీసుకొస్తాను, మళ్ళీ రేపు వస్తేమో చూస్తాను అనమాట. రేపు రాకపోతే ఇంకా బయటకు వెళ్ళి తీసుకొస్తాం అనమాట. ఇంకా ఈరోజు మీరు డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. నాతో పాటు కిచెన్లోకి వచ్చేయండి. ఇంకా హాల్లో అయితే లైట్ వేయలేదనమాట, కరెంట్ సేవ్ చేస్తున్నాను అనమాట. కరెంట్ బిల్ బాగా వస్తుంది, సమ్మర్ కదా, ఏసీ కూడా యూజ్ చేస్తున్నాం కదా, కరెంట్ బిల్ బాగా వస్తుందన్నమాట. బాల్కన్లో లైట్ ఉంటుంది, కిచెన్లో లైట్ ఉంటుంది, ఇంకా హాల్లో మాత్రమే లైట్ వేయట్లేదు. ఎగ్ కర్రీ, నెక్స్ట్ పెసర వడియాలు, నెక్స్ట్ వైట్ రైస్ హాట్ హాట్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడే వేడిగా ఉన్నాయన్నమాట. అందుకని మా చిన్న కొద్దిసేపు ఆగు మమ్మీ, ఇద్దరం కలిసి తిందామంటే ఇంకా నేను కూడా ఆగాను అనమాట. హాల్లో లైట్ వేయట్లేదంటే అసలు వేయకుండా ఉండట్లేదులేండి. డిన్నర్ చేసేటప్పుడు అయితే కంపల్సరీ వేసుకుంటాము. మార్నింగ్ ఇంకా వీళ్ళు రెడీ అవుతారు కదా టిఫిన్ సెక్షన్, ఆ టైంలో కూడా వేసుకుంటాం అనమాట. ఇంట్లో అంటే మనుషులు ఎవరు లేనప్పుడు మాత్రం లైట్ అయితే వేయట్లేదు. ఇంకా ఎవరైనా హాల్లో కూర్చున్నప్పుడు మాత్రం లైట్ అయితే వేసుకుంటాము. ఎందుకంటే హాల్లో ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయట్లేదు, ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది. అందుకని అసలు ఆ హాల్ అయితే మేము యూజ్ చేయట్లేదు అనమాట ప్రజెంట్. ఇంకా రెండు బెడ్రూమ్లో అటో ఇటో కూర్చోవడము, లేదంటే కిచెన్లోనే వర్క్ చేసుకున్నప్పుడు కిచెన్లో ఉండడము. నెక్స్ట్ ఇంకా గెస్ట్ బెడ్రూమ్లో అక్కడ కూడా కూల్గా ఉంటుందన్నమాట. మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ అయితే బాగా కూల్గా ఉంటుంది. ఆ తర్వాత గెస్ట్ బెడ్రూమ్ బాగా కూల్గా ఉంటుంది. తర్వాత కొంచెం చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే కూల్గా ఉంటుంది. హాల్ అయితే అసలు ఉండలేము అనమాట. ఇంకా లెవెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ సిక్స్ సెవెన్ అయ్యేదాకా కూడా ఆ రూమ్లో అసలు ఉండలేమన్నమాట. ఆగుడు వెళ్తుందనమాట, అంటే వేడి వెళ్తుందనమాట. అందుకే ఉండట్లేదు, ఇంకా లైట్ కూడా వేయట్లేదు అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ కానీ నైట్ డిన్నర్ కానీ చేసినప్పుడు మాత్రమే అయితే లైట్ వేసుకొని ఇంకా ఉన్నంతసేపు ఉండిన తర్వాత ఇంకా లైట్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట.
మా చిన్ను ఆడుతూ ఉంటే నేను కిచెన్లోకి వెళ్ళి ఇంకా అన్నం కలుపుకొని స్పూన్ వేసిస్తే దాన్ని ఫాస్ట్గా తినేసాడు. ఇంకా టైం వేస్తే ఇప్పుడు టెన్ ట్వంటీ అయింది. మేము అందరం కూడా డిన్నర్ చేసాము. ఇంకా గిన్నెలన్నీ కూడా తోమి నెట్ బాస్కెట్లో వేసాను. నెక్స్ట్ కిరాణానికి వెళ్దాం అనుకున్నాము, కానీ ఇంకా లేట్ అయిందని వెళ్ళలేదు. ఇంకా వాకిలు చల్లి ముగ్గు పెడితే పని అయిపోతుంది. డే టైం అయితే మార్నింగ్ టైంలో నాకు అసలు వర్క్ అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే మార్నింగ్ సిక్స్ నుంచి ఎయిట్ వరకు కిచెన్లోనే సరిపోతుంది. ఇంకా ఈ మధ్యలో నాకు బయటకు వచ్చే అవకాశం కూడా ఉండదన్నమాట. అందుకని ఇంకా నైటే వాకిలు చల్లి ముగ్గు పెట్టేస్తే పని అయిపోతుందని బయటకు వచ్చి వాకిలు చల్లి ముగ్గు పెట్టి గేట్ వేద్దామని లోపలికి వస్తుంటూనే పెద్ద గాలిదుమ్ము స్టార్ట్ అయింది. ఇంకా నేను వాకిలు చల్లి ముగ్గు పెట్టాను కదా, మొత్తం దుమ్మంతా కొట్టుకొచ్చింది. ఏం చేస్తాం ఇంకా తప్పదు కదా. ఇంకా మా పైన డాబా మీద బట్టలు ఉంటే అవి కూడా తీసుకుని వచ్చాను. గాలిదుమ్ము చూడండి ఎట్లా వస్తుందో, వర్షం పడుతుందో లేదో తెలియదు.
మార్నింగ్ కిచెన్ వర్క్ కంప్లీట్ అయింది. గిన్నెలన్నీ తోమేశాను, ఇల్లు కూడా ఊడ్చేసాను. ఇల్లు బయట బాల్కనీ, ఇంటి చుట్టూ పైన స్టెప్స్ కూడా అన్నీ ఊడ్చేసాను, కానీ ఇంకా మాప్ పెట్టలేదు. ఇంకా ఈరోజు స్వీట్ కార్న్ బూరెలు చేద్దామనేసి ఇంకా కడాయి కూడా స్టవ్ మీద పెట్టేశాను. ఆయిల్ అయితే హీట్ అయ్యేలోపు ఇంకా స్వీట్ కార్న్ అయితే గ్రా ఇంకా నెక్స్ట్ ఏంటంటే బియ్యం పిండి తీసుకున్నాను. ఈ స్పూన్తో టూ అండ్ హాఫ్ స్పూన్స్ తీసుకున్నాను. ఇంకా కొద్దిగా బెల్లం, ఇక్కడ స్వీట్ కార్న్ ఇంటి ముందరకు వస్తే తీసుకున్నాను కదా, యాభైకి మూడు ఇచ్చింది కదా. ఇంకా ఇంతవరకు చేయలేదు, అట్లే బాక్స్లో ఒలిచిపెట్టాను అనమాట. దీంట్లో ఒక వన్ బై ఫోర్ కానీ వన్ బై టూ కానీ తీసుకొని ఇంకా మిక్సీకి అయితే వేయాలి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈరోజు మార్నింగ్ మామిడి పండ్లు వచ్చాయి. ఈరోజే ఫస్ట్ టైం అనమాట తీసుకోవడం. రెండు కేజీలు తీసుకున్నాను. రెండు కేజీలు వచ్చేసి త్రీ ట్వంటీ, కేజీ రెండు వందలు చెప్పాడు కానీ ఇంకా వన్ ఫిఫ్టీకి ఇమ్మంటే ఇవ్వలేదు. వన్ సిక్స్టీ వన్ సిక్స్టీకి ఇచ్చాడు. పండ్లు అయితే బాగానే ఉన్నాయి. టూ కేజీస్ తీసుకున్నాను అనమాట. మా నాన్నకి మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం, ఇంకా అందుకని ఇంకా మామిడి పండ్లు తినొచ్చు అనేసి తీసుకున్నాను అనమాట. మామిడి పండ్లు అయితే బాగానే ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ అయితే పట్టాలి. పైన బట్టలు నిన్న నైటు బాగా గాలిదుమ్ము వచ్చింది కదా, వైర్ తెగిపోయి బట్టలు కింద పడ్డాయి అనమాట. మార్నింగ్ ఇంకా వైర్ కట్టేసి మళ్ళీ బట్టలు ఎండేసి వచ్చాయన్నమాట. ఇంక ఈరోజు వాషింగ్ అయితే వేయలేదు, బట్టలు అయితే ఉన్నాయి. స్నానం చేసి వచ్చిన తర్వాత వేస్తా అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ టెన్ అట్లా అయింది. లెవెన్ టెన్ అయింది. చూసారు కదా, కిచెన్లో అయితే వర్క్ ఉంది, మొత్తం కంప్లీట్ అయితే అయింది వర్క్ అయితే. గిన్నెలన్నీ నేను నెట్ బాస్కెట్లో వేసాను. ఇంకా గ్యాస్ స్టవ్, కౌంటర్ టాపు మొత్తం క్లీన్ చేశాను అనమాట. ఇంక ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ స్వీట్ కార్న్ బూరెలు చేసి ఇంకా స్నానం చేద్దామని ఆగా అనమాట. ఇంక ఇప్పుడైతే మిక్సీ అయితే వేస్తాను.
వన్ బై ఫోర్ వేసాను. కోయిల ఇక్కడ చెట్టు మీద కూర్చొని కూ అంటుంది. ఇంకా వెనకాలేమో టెంపుల్ ఉంది కదా. మా చిన్ను స్కూల్ నుండి వన్కి వస్తాడు. మా చిన్ను వచ్చేలోపు ఇంకా ఇల్లు మాపు పెట్టాలి, ఈ స్వీట్ కార్న్ బూరెలు చేయాలి, నేను స్నానం చేసి ఇంకా దేవునికి దీపం పెట్టాలి. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయితే చేస్తున్నాను. మార్నింగ్ చెత్త బండి కూడా వచ్చింది, చెత్త అయితే వేసాను. చూసారా, మంచిగా గ్రైండ్ చేశాను. కొంచెం పలుకు పలుకగానే గ్రైండ్ చేశాను, బాగా సాఫ్ట్గా గ్రైండ్ చేయలేదు, కొంచెం పలుకు పలుకే ఉంది. ఇక్కడ ఫస్ట్ టైం గ్రైండ్ చేసినప్పుడు బెల్లం కరగలేదు. మళ్ళీ ఆ పిండి మిశ్రమం అంతా మళ్ళీ మిక్సీ జార్లో వేసి సెకండ్ టైం మెత్తగా గ్రైండ్ చేశాను అనమాట. బెల్లం దంచాను కానీ అక్కడక్కడ కొంచెం బెల్లం గడ్డల్లాగా అనిపించింది అనమాట. అయితే మిక్స్ చేసినా కానీ కలవలేదు. ఇంకా తినేటప్పుడు ఏంటంటే కొంచెం బెల్లం ఇట్లా గడ్డలు గడ్డలుగా నోటి తగులుతుంటాయి కదా, ఇంకా టేస్ట్ అనిపించదు అనమాట. అందుకే మళ్ళీ సెకండ్ టైం మిక్సీ జార్లో వేసి కొంచెం గ్రైండ్ చేశాను అనమాట. అప్పుడు సాఫ్ట్గా గ్రైండ్ అయింది. ఇంకా ఇప్పుడైతే ఇట్లా బోండా లాగైతే వేసి
మంచిగా రెడీ అయింది. ఇంకా లూజ్ లూజ్నే ఉంటుంది కదా, ఇట్లా బోండాలాగా వేయడమే. లూజ్ అయితే ఇంకొంచెం అది బియ్యపిండి కలపడమే. వస్తున్నాయి మ్యాక్సిమం. ఇవి ఇట్లా అప్పాలాగా రావు చేయడానికి. నాకు మొక్కజొన్న బూరెలు అంటే చాలా ఇష్టం. అయితే స్వీట్ కార్న్తో రావు కదా, నార్మల్ కంకులు ఉంటాయి కదా, ఆ కంకులతో అయితే గారెలు చేసుకోవచ్చు, బూరెలు చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ ఏంటంటే బాగా లూజ్ అయిపోతుంది. దీంట్లో బియ్యపిండి కలిపాను.
చాలా ఇష్టం మొక్కజొన్న బూరెలన్నా, మొక్కజొన్నలు కాల్చుకొని తింటారు కదా, కాల్చుకొని తిన్నా, నెక్స్ట్ ఉడకబెట్టిన చాలా ఇష్టం అన్నమాట. అదొకటి. తేగలు, ఇంకా సమ్మర్లో ముంజలు వస్తాయి కదా, తాటి ముంజలు అంటారు. మాకు తాటి ముంజలు ఎక్కువగా దొరకవు, దొరికినా కూడా చాలా కాస్ట్ ఉంటాయి అన్నమాట. దొరికితే మాత్రం కంపల్సరీ తీసుకుంటా నేను. టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే వెయ్యగానే వెంటనే కలపకూడదు అనమాట. మొత్తం పిండి అంతా పచ్చిగా ఉంటుంది కదా, ఆయిల్లో మిక్స్ అవుద్ది. కొంచెం ఫ్రై అయిన తర్వాత కలపాలి. బూరెలు అయితే మంచిగా డీప్ ఫ్రై అయితే అయినాయి. చాలా బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. ఎంత ఇష్టమో నాకైతే. మీకు ఇష్టమైనా? మీకు ఇష్టమైనట్టయితే కామెంట్ చేయండి. మా చిన్ను వచ్చేలోపు ఇవన్నీ రెడీ చేసి ఇంకా స్నానం చేసి రావాలి. ఇంకా దీపం పెట్టలేదు. మస్తు స్మెల్ వస్తుంది. బెల్లము కొంచెమేమో బియ్యపిండి యాడ్ చేశాను, ఒక two and half spoons add చేశాను. మనకి అప్పాల్లాగా కావాలంటే బియ్యపిండి ఎక్కువ కలుపుకోవాలి, నాకేమో ఇంకా అట్లా ఇష్టం ఉండదు. ఇట్లయితే సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా అందుకని మొక్కజొన్న స్వీట్ కార్న్ ఎక్కువ ఉండి బియ్యపిండి తక్కువ యాడ్ చేశాను. అదే బియ్యపిండి ఎక్కువ యాడ్ చేస్తే అప్పాల్లాగా ఉతుక్కోవచ్చు. అట్లా స్వీట్ కార్న్తో ఏం చేయాలా ఏం చేయాలని రోజు ఆలోచిస్తు ఆలోచిస్తున్నాను. ఇంకా స్వీట్ కార్న్ చాట్ అంటే రెగ్యులర్గా చేసేదే కదా, ఇంకా వెరైటీ ఏముంటుంది. అందుకనే ఇంకా ఈరోజు అయితే ఇట్లా బూరెలాగైతే వేస్తున్నా అనమాట. నైట్ అంత గాలి వచ్చింది కదా, ఒక్క చినుకు కూడా పడలేదనమాట. చూసారు కదా బూరెలు మొత్తం అయిన తర్వాత ఒకసారి చూపిస్తాను.
ఒకటి చూపిస్తున్నాను ఎంత బాగా కుక్ అయిందో. చాలా బాగుంది, సాఫ్ట్గా క్రిస్పీగా ఉంది. అయితే ఏంటంటే ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టద్దు, పైన గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది అనమాట. బాగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే లోపల కూడా కుక్ అవుతుంది, మంచిగా కుక్ అయింది. రియల్లీ సూపర్ టేస్ట్గా ఉన్నాయి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఎమ్మీ ఎమ్మీ. పుష్టిగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలి. చాలా బాగున్నాయి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే అంత సాఫ్ట్గా ఉన్నాయి. అదే బియ్యపిండి ఎక్కువ వేస్తే కొంచెం క్రిస్పీగా ఉంటుంది అనమాట. ఇది మామూలుగా ఉంది, చాలా బాగుంది. అయినా మంచిగా కుక్ అయింది. ఎంత బాగున్నాయంటే ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంది. మళ్ళీ మీరు తినాలనిపించి చేసుకొని తింటారనమాట. అంత బాగా వచ్చినాయి, కాలుతున్నాయి, సూపర్ టేస్ట్. సరే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దు. నా వీడియోస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు ఉంటాను.